Welcome to MTV news. మీ గలమే మా ఆయుధం. IPL తరహాలో BRPL Balanagar Rajapur premier league cricket టోర్నమెంటును నిర్వహిస్తున్నామని టాలెంట్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులు కావడి రాజు అన్నారు. ఆదివారం రాజాపూర్ మండల కేంద్రంలోని షా గార్డెన్ ఫంక్షన్ హాలులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో క్రికెటర్ రాజు పేర్కొన్నారు. ఈ నెల 14వ తేదీ నుంచి 30వ తేదీ వరకు బాలనగర్ మండల కేంద్రం శివారులోని పెద్దాయపల్లి వద్ద గల గ్రౌండ్లో క్రికెట్ టోర్నమెంటును నిర్వహిస్తున్నామన్నారు. ఈ టోర్నమెంటులో విజేతలుగా నిలిచిన వారికి ప్రథమ బహుమతిగా 1,00,000 రూపాయల నగదు, ద్వితీయ బహుమతిగా 50,000 నగదుతో పాటు మ్యాన్ ఆఫ్ the match అందజేయడం జరుగుతుందని రాజు పేర్కొన్నారు.
మన ఉమ్మడి రెండు మండలాల్లో రాజాపూర్, బాలానగర్ మండలంలో BRPL టోర్నమెంట్ను IPL తరహాలో నిర్వహించడం జరుగుతుంది. ఆ టోర్నమెంటుకు ఇచ్చేసిన ఇక్కడి క్రీడాకారులకు, మన మీడియా వారికి, అలాగే మన 12 టీమ్స్ ఫ్రాంచైజ్ ఓనర్స్ గారికి welcome చెప్తూ, అలాగే వచ్చేసిన మీడియా వారికి కూడా welcome చెప్తూ మన ఈ యాక్షన్ ప్లేయర్ యాక్షన్ను నిర్వహించడం జరుగుతుంది. ఈ యాక్షన్లో కొనుగోలు చేయడం జరుగుతుంది. ఈ కొనుగోలు చేయడం ద్వారా ఒక్కొక్క టీంకి 15 మందిని నియమించి ఆ టోర్నమెంట్ను IPL తరహాలో 12 ఫ్రాంచైజీలుగా డివైడ్ చేసి ఆ ఓనర్స్ ద్వారా, ఆ టీమ్స్ ద్వారా టోర్నమెంట్ను లైవ్ టెలికాస్ట్ TCA టాలెంట్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఆ టోర్నమెంట్ TCA HD ఛానల్లో లైవ్ రావడం జరుగుతుంది. వారి యొక్క ప్రతిభను ఈ టోర్నమెంట్లో మన రెండు మండలాల వారు వారి ప్రతిభను నిరూపించుకోవడం జరుగుతుంది. 50s IPLలోనే కొడుతున్నారు, 50s 1 centuries IPLలోనే కొడుతున్నారు. అలాంటి తరహాలో నిర్వహిస్తున్న టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంట్ను భారీ అంచనాలతో నిర్వహిస్తున్న రాజాపూర్, బాలానగర్ మండలాలకి ఆల్ the best చెప్తూ ఈ ఓనర్స్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా మాటను మన్నించి ప్రతి ఒక్క ఓనరు 12 మంది ఓనర్స్ మన టీంకి ఫ్రాంచైజ్ ఓనర్స్గా BRPL Indians, BRPL Warriors, BRPL Tigers అని ఇలా 12 ఫ్రాంచైజ్గా తీసుకొని ఆ ఫ్రాంచైజ్ ఒక్కొక్క టీంకి ఒక్కొక్క ఓనర్ని ఇవ్వడం జరిగింది. వారికి ఆల్ the best చెప్తూ అలాగే మన టోర్నమెంట్ను విజయవంతంగా చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి మనవి చేస్తూ సహకరిస్తున్న క్రికెట్ క్రీడాకారులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన 200 మంది క్రీడాకారులకు ఆల్ the best చెప్తూ ఈ క్రికెట్ టోర్నమెంట్కు ఆల్ the best చెప్తున్నాను. మీడియా వారు కూడా సహకరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మా టోర్నమెంటు మొదటి బహుమతిగా 1 లక్ష రూపాయలు నియమించడం జరిగింది. అలాగే రెండవ బహుమతిగా 50,000 రూపాయలని నియమించడం జరిగింది. అఫీషియల్గా ఆ విన్నర్స్ని కూడా త్వరలో తెలియజేస్తాము, ఎవరిస్తున్నారు మనకు విన్నర్ రన్నర్ ప్రైజ్ అనేసి తెలియజేయడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్ను 12 రోజులుగా నిర్వహిస్తాము. గ్రౌండ్ వచ్చేసి బాలానగర్ మండలం, మన ఉమ్మడి మండలంలోని బాలానగర్ మండలం పెద్దపల్లి క్రికెట్ గ్రౌండ్లో ఈ టోర్నమెంట్ను తయారు చేయడం జరిగింది. అక్కడే ఆ టోర్నమెంట్ కూడా సిద్ధం చేయడం జరిగింది. త్వరలో ఆ టోర్నమెంటు కోసం అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈరోజు జరుగుతున్న యాక్షన్ ప్రెస్ మీట్లో మనందరం పాల్గొనడం జరిగింది.
అందరం షా గార్డెన్లో త్వరలో జరగబోయే BRPL Balanagar Rajapur premier league cricket tournament IPL తరహాలో నిర్వహించడానికి మన రాజు ముందుకొచ్చిండు. టాలెంట్ క్రికెట్ అసోసియేషన్ వ్యవస్థాపకులు మరియు మిగతా ఆర్గనైజర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క వేలం యాక్షన్కి వచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మరియు క్రీడాకారులందరికీ నా యొక్క నమస్కారం. ముఖ్యంగా మనం తెలియజేసేది ఏంటంటే, ఈ యొక్క టోర్నమెంటును IPL తరహాలో అంటే యువకులు వెనుకబడిపోతున్నారు చాలా వరకు, వాళ్ళ ప్రతిభ తెలియక ముందుకు వెళ్ళలేక ఆర్థికంగా ఇబ్బంది ఉండి ఇక్కడనే అయిపోతున్నారు. ఈ టోర్నమెంట్ నుంచి ఎవరైతే మంచిగా ఆడుతారో వాళ్ళకు మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి కావచ్చు, రాష్ట్ర స్థాయి వరకు తీసుకుపోయే అవకాశం ఉంది. అదేవిధంగా యువకులందరూ కలిసి ఒక ఐక్యంగా, ఐకమత్యంగా, స్నేహభాగంగా ఉండి క్రికెట్ ఎలాంటి గొడవ లేకుండా ఆడుకొని ఆరోగ్యంగా శారీరకంగా చాలా దృఢంగా ఉంటారు. కాబట్టి ఈ యొక్క టోర్నమెంట్ ఆడడానికి చాలా మంది యువకులు ముందుకొచ్చి దాదాపుగా 200 మంది యువకులు ముందుకొచ్చి ఆడాలని నిర్ణయించుకున్నారు. ఈ యొక్క టోర్నమెంటు రాజకీయ నాయకులు కావచ్చు, మిగతా సీనియర్ క్రికెట్ క్రీడాకారులు కావచ్చు, పెద్దలు అందరి సమక్షంలో ఇంకా ఏం చేయాలి, టోర్నమెంట్ ఎట్లయితే సక్సెస్ అవుతుంది, ఏ విధంగా అనేది ఫస్ట్ టైం కాబట్టి ఈ యొక్క టోర్నమెంట్కి అందరూ మీడియా వాళ్ళు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, క్రీడాకారులు కావచ్చు, అందరూ సహకరించి ఈ యొక్క టోర్నమెంట్ విజయవంతం చేయాలని కోరుతున్నాము. ఈ యొక్క టోర్నమెంటు 12 మంది టీమ్స్ కొనుగోలు చేసి ఆడుతున్నాం కాబట్టి అందరూ సహకరించి మీడియా వాళ్ళు, రాజకీయ పార్టీ నాయకులు, పెద్దలు, సహకులు అందరూ సహకరించి ముందుకు తీసుకోవాలని కోరుతున్నాను.
మరిన్ని తాజా వార్తలకై మా MTV news ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, MTV news, మీ గలమే మా ఆయుధం.